హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో హెల్దీగా టేస్టీగా ఉసిరికాయలతో జామ్ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తానండి. బెల్లంతో అయితే చెప్తానండి నేను చెప్పిన ప్రాసెస్. మీకు కావాలనుకుంటే నేను చెప్పిన ప్రాసెస్లో పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ బెల్లం అయితే హెల్త్కి మంచిదని, టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది పంచదారతో పోలిస్తే. సో మూడు గ్లాసులు అయితే ఉసిరికాయలు తీసుకున్నాను కదండి. నాటు ఉసిరికాయలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మూడు గ్లాసులు అయితే నాకు కరెక్ట్గా అయినాయండి. మంచిగా అయితే వాష్ చేసేసుకొని ఒక బౌల్లో అయితే మెజర్ తీసుకుంటున్నాను త్రీ గ్లాసెస్. సో త్రీ గ్లాసెస్కి మనకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా భలే ఉంటుందండి ఉసిరికాయ జామ్ అనేది. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఎగ్జాక్ట్గా ట్రై చేసి ఎలా కుదిరింది అయితే కన్ఫామ్గా అయితే నాకు చెప్పండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనకి ఇప్పుడైతే మంచిగా ఉసిరికాయలు అయితే వస్తాయి కదండి. సో ఈసారి అయితే ఉసిరికాయలు ఇలా తెచ్చి చేయండి. ఈ జామ్ అయితే మనకి కరెక్ట్గా సిక్స్ మంత్స్ అయితే నిలువ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట అయితే ఒక త్రీ మంత్స్ నిలువ ఉంటుంది. సో ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం అయితే అలా చిన్న చిన్న ముక్కలుగా దంచేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాం కదా. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లానికి one and half glass water అయితే కరెక్ట్గా పోసుకున్నామండి. ఈ వాటర్ పోసుకోవడం ఎందుకంటే మనకి బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, సో ఆ డస్ట్ అంతా బెల్లం కరిగించి వడబోసుకుందాము. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి మనం బెల్లం వేసుకున్న గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడు చిన్నగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయినా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయినా బెల్లం అంతా కరిగించాలి. గంటతో అప్పుడప్పుడు ఇలా తిప్పుకుంటూ అయితే కరిగించాలండి. అప్పుడు మొత్తం ఈవెన్గా కరిగిపోతుంది, ఎక్కడ అతుక్కోకుండా కింద అనేది. చూసారా, బెల్లం అనేది త్వరగానే కరిగిపోతుంది మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే దంచేసుకుంటే. సో చూసారండి పైకి ఎంత డస్ట్ వచ్చిందో. సో ఇదే ఇలా ఈ ప్రాసెస్లో చేసుకోకపోతే ఈ డస్ట్ అంతా మనకి కడుపులోకి వెళ్ళిపోతుంది కదండి. అందుకే ఇలా అయితే చేసుకోండి. ఏ ప్రాసెస్లో అయినా బెల్లం యూజ్ చేసినప్పుడు ఈ ప్రాసెస్ అయితే ఎవరు మిస్ చేయకండి. చూసారు కదా, అలా బెల్లం అయితే మొత్తం అలా తిప్పుకుంటే కరిగిపోతుంది బెల్లం అనేది. సో కరిగిపోయిన తర్వాత మనం ఉసిరికాయలు మూడు కప్పులు మెజర్మెంట్ తీసుకున్నాం కదండి. ఆ మెజర్మెంట్ తీసుకున్న దాంట్లో వడబోసేసుకుందాం. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్ అనేది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా బెల్లంతో ఉసిరికాయ జామ్ చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. సో అక్కడైతే మా అమ్మగారు వడగడుతున్నారు. ఇది మా అమ్మగారు చాలా బాగా చేస్తారండి. మేము చిన్నప్పటి నుంచి ఎగ్జాక్ట్గా సేమ్ ప్రాసెస్లో అయితే చేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది జామ్ అనేది. అలా బెల్లం అనేది కరిగించుకొని అలా పోసేసుకుంటున్నాను. మూడు కప్పులు మెజర్మెంట్ తీసుకున్నాం కదండి, ఒక బౌల్లో వేసుకున్నాం కదా. సో ఇంకా డైరెక్ట్గా దాంట్లోకి మా అమ్మగారు అయితే అలా వడగడుతున్నారు. సో చూసారు ఎంత డస్ట్ వచ్చిందో. సో ఇప్పుడైతే వడగట్టిన గిన్నె అయితే మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుందామండి. స్టవ్ మీద పెట్టేసుకొని కరెక్ట్గా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మొత్తం మరిగించాలండి. మనకి కలర్ చేంజ్ అయ్యి తీగ పాకం వచ్చేదాకా మరిగించాలి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. బట్ అక్కడ అప్పుడప్పుడు తిప్పుకుంటే సరిపోతుంది, అవే ఈజీగా ఉడికిపోతాయి. చూసారా, అక్కడ కొంచెం కలర్ చేంజ్ అవుతాయి మనకు ఉసిరికాయలు అనేవి కలర్ చేంజ్ అయ్యి ఎగ్జాక్ట్గా బ్రౌనిష్ కలర్ వస్తుంది లాస్ట్కి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఖచ్చితంగా అయితే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారైనా టెన్ మినిట్స్కి ఒకసారైనా అలా తిప్పుకుంటూ కలుపుకోండి. అప్పుడు మొత్తం ఈవెన్గా అయితే ఉడికిపోతాయి, ఎక్కడా పచ్చి లేకుండా.
కొంచెము ఉసిరికాయలు అనేవి కొంచెం కండగున్న ఉసిరికాయలు అయితే ఇంకా బాగుంటాయండి. ఇవి ఫస్ట్ వచ్చిన కాపు కాబట్టి కొంచెం చిన్న ఉసిరికాయలు వచ్చినాయి. ఇంకా కొంచెం లావుగా అయ్యి కొంచెం ముదురుతాయి కదండి ఉసిరికాయలు అనేవి, కొంచెం పెద్దగా అవుతాయి కదా ఇలాంటి స్టార్ ఉసిరికాయలు అనేవి. సో ఇంకా అలాంటివి అయితే ఇంకా మంచిగా కండుండి బాగా ఉడికిన తర్వాత కూడా కొంచెం సైజ్ అనేవి కొంచెం పెద్దగా ఉండి ఇంకా టేస్టీగా ఉంటాయండి. సో ఇది ఫస్ట్ కాపు కాబట్టి కొంచెం చిన్న ఉసిరికాయలు వచ్చినాయి చెట్టుకి. సో ఇవైతే మంచిగా సిమ్లో పెట్టుకొని అయితే బాగా అలా ఉడికించుకుంటున్నామండి. మనకి బాగా ఉడికేసరికి మనకి ఉసిరికాయ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, పైకి నురుగులాగా వస్తుందండి బాగా ఉడికేటప్పటికి. ఎవరికైనా స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకైతే ఇలా ఉసిరికాయ జామ్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా ఉసిరికాయ తినండి, మీకు స్వీట్ క్రేవింగ్ పోతుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే చిన్నప్పటి నుంచి ఈ ప్రాసెస్ అయితే చేసుకుంటామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ అయితే నేను స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజ్లో ఉన్నప్పుడు భలే ఇష్టంగా తినేవాళ్ళు మా అమ్మగారు చేసిన ఉసిరికాయ జామ్ అయితే. చూసారా, అలా మనకి పాకం అనేది తీగ పాకం రావాలండి. లాస్ట్కి తీగ పాకం వస్తుంది. అలా తీగ పాకం అర్థం కాదు మాకు అనుకున్నామైనా నో ప్రాబ్లం అండి. మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది లాస్ట్లో, మీకు అర్థమవుతుంది చూడండి. అక్కడ మా అమ్మగారు మీకు చూపించాలని చెప్పి అక్కడ చూపిస్తున్నారు, ఇంకా రాలేదు. చూసారా, మనకు ఉసిరికాయలు అనేవి కూడా కలర్ చేంజ్ అవ్వలేదు. చూసారా, ఇంకా మనకి జామ్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, ఫోమ్ వస్తుందని చెప్పాను కదా, అలా పైకి అలా నురుగులాగా వచ్చి బాగా కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. అలా బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి నురుగు వస్తుంది కదా, ఇప్పుడు మనకి ఇలా పట్టుకుంటే కొంచెం తీగలాగా వస్తుందండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కొంచెం చూసుకొని ఇట్లా తీగ పాకం లాగా ఇలా చూపిస్తున్నాను వీడియోలో చూడండి. తీగ పాకం లాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అలా తీగ పాకం కూడా మాకు అర్థం కాదనుకుంటే ఎగ్జాక్ట్గా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు కలర్ చేంజ్ అయింది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం లిక్విడ్ ఫామ్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది మొత్తం కూల్ అయిన తర్వాత గాజు సీసాల్లో స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే సిక్స్ మంత్స్ నిల్వ ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you in next video.